మనిషి పట్టుదల గురించి, తను సాధించే విజయాల గురించి ఎన్నో కథలు చెప్పుకుంటాం. కానీ ఎక్కడో ఒక చిన్న అనుమానం, ఓ అనూహ్యమైన సవాలు ఎదురైతే, పరిస్థితులు అన్నీ సమస్యలుగా మారిపోతే బహుశా తను ఎక్కడో ఒకచోట ఆగిపోతాడేమో అనిపిస్తుంది కదా. కానీ vijay kulange గురించి వింటే మనిషి సాధన గురించి మరెప్పుడూ నిరాశ కలగదు. దురదృష్టం అనే మాట కూడా తనని చూసి అసూయపడే విజయ్ గాథ ఇది. అది మహారాష్ట్రలోని రాలేగావ్ అనే ఊరు. ఆ ఊళ్ళో ఒక టైలర్. అతని సంపాదన చాలకపోవడంతో భార్య కూడా పొలం పనులకు వెళ్ళేది. ఎంత కష్టపడినా ఆ భార్యాభర్తలిద్దరికీ కలిపి 200 కూడా వచ్చేవి కాదు. ఆ కాస్త డబ్బుతోనే కడుపు నింపుకునే ప్రయత్నం చేసేవాళ్ళు వాళ్ళు. అలాంటి ఇంట్లో పుట్టాడు vijay kulange. తన పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు లేకపోయినా చదువుకోవడానికి పుస్తకాలు మాత్రం ఉండి తీరాలి అనే పట్టుదలతో ఉండేవారు విజయ్ తండ్రి. అక్షరాలే వాళ్ళ తలరాతను మారుస్తాయనే నమ్మకం ఆయనది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయలేదు విజయ్. చకచక 10, 12వ తరగతులు మంచి మార్కులతో పూర్తి చేశాడు. పుట్టినప్పటి నుంచి తన ఊళ్ళో పేదరికం, దాంతోపాటు వచ్చే అనారోగ్యాన్ని గమనించిన విజయ్ డాక్టర్ కావాలనుకున్నాడు. కానీ ఎంబీబీఎస్ వచ్చినా చదువుకునే ఆర్థిక స్తోమత లేకపోయింది. పైగా ఏళ్ల తరబడి సంపాదన లేకుండా గడిపే పరిస్థితుల్లో తను లేడు. అందుకే టీచింగ్లో డిప్లొమా సంపాదించి ప్రైమరీ స్కూల్లో చిన్న ఉద్యోగం సంపాదించుకున్నాడు. అది మొదలు మాత్రమే. స్కూల్లో పాఠాలు చెప్తూనే డిగ్రీ పూర్తి చేశాడు. పొద్దునంతా స్కూల్లో పనిచేస్తూ రాత్రిపూట పోటీ పరీక్షలకు సిద్ధమయ్యాడు. అలాగే తహసీల్దార్ ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. ఆకలితో జీవితాన్ని గడిపిన కుర్రాడికి అంతకంటే విజయం ఇంకేముంటుంది? కానీ అదే ప్రశ్నకి మరో జవాబు కోసం ప్రయత్నించాడు. ఈసారి ఏకంగా సివిల్స్ కొట్టాలని నిర్ణయించుకున్నాడు. తనకి ఇంగ్లీష్ మీద పట్టులేదు. మరాఠీలో సివిల్స్ పుస్తకాలు అంతగా లేవు. అయినా ఇవేవీ తనకి అడ్డు రాలేదు. తొలి ప్రయత్నంలోనే సివిల్స్ ర్యాంక్ సాధించాడు. ఒడిశాలోని ధెన్కనల్ అనే జిల్లాకి కలెక్టర్గా నియమితుడయ్యాడు. కానీ తను ఆ హోదాతోనూ తృప్తిపడలేదు. అది ఓ బాధ్యత మాత్రమే అని తనకు తెలుసు. ధెన్కనల్ జిల్లా వలసలకి ప్రసిద్ధి. మరి కోవిడ్ సమయంలో దేశవ్యాప్తంగా పనులన్నీ స్తంభించిపోయాయి కదా. దాంతో ఆ ధెన్కనల్ జిల్లా నుంచి వలసకి వెళ్ళిన వాళ్ళంతా బిక్కుబిక్కుమంటూ పొట్టచేత పట్టుకుని తిరిగి వచ్చారు. ఆ లక్షలాది మందికి క్వారంటైన్ సదుపాయాలు, మందులు, ఆహారం అందించడం అంత తేలిక కాదు.
విజయ్ ఆ పనిని పూర్తి చేయడం మాత్రమే కాకుండా వాళ్ళందరికీ తిరిగి పనిని కల్పించారు. వందల పడకలతో ప్రత్యేక కోవిడ్ ఆసుపత్రిని నిర్మించారు. ఆక్సిజన్ గురించి అందరూ చర్చించుకుంటున్న సమయంలోనే అక్కడ ఒక ఆక్సిజన్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేశారు. ఈ ముందు జాగ్రత్త ధెన్కనల్ జిల్లాని సెకండ్ వేవ్ నుంచి కూడా కాపాడింది. ధెన్కనల్ జిల్లాలో vijay kulange గురించి ఇప్పటికీ ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఆయన ఎన్నో బాల్య వివాహాలని ఆపారు. ప్రభుత్వ పాఠశాలల తీరును మార్చేసి వాటిలో స్మార్ట్ ల్యాబ్స్ నెలకొల్పారు. పిల్లలు చదువులో పడి నీళ్లు తాగడం మర్చిపోతూ ఉంటారు కాబట్టి జల్ ఘంటీ పేరుతో వాళ్ళకి మంచి నీళ్లు తాగమని గుర్తు చేయిస్తున్నారు. ఇక వ్యవసాయంలోనూ విప్లవాన్ని తీసుకొచ్చారు. అంతేనా, ప్రజలు దరఖాస్తు చేసుకున్న సర్టిఫికెట్లన్నీ వాళ్ళ ఇంటికే చేర్చే వ్యవస్థను మొదలుపెట్టారు. ఒడిషా రాష్ట్రం అంతా ఇప్పుడు విజయ్ పనితీరుని ఆదర్శంగా తీసుకుంటోంది. విజయ్ తన కాళ్ల మీద నిలబడితే చాలు అనుకుంటే తొలి ఉపాధితోనే ఆగిపోయేవాడు. ప్రభుత్వ ఉద్యోగం ఉంటే చాలు అనుకుంటే తహసీల్దారుగానే తృప్తిపడేవాడు. కలెక్టర్ అయితేనే గొప్ప అనుకుంటే ఆ పదవిని మాత్రమే అనుభవించేవాడు. కానీ తన దృష్టిలో లక్ష్యం అనేది కూలబడి కాలక్షేపం చేసే చోటు కాదు, ఒక మజిలీ మాత్రమే. అందుకే ఇంత అద్భుతాన్ని సాధించాడు, చరిత్రలో నిలిచిపోయాడు.